హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Shanvik Collections. ఈరోజు చూస్తున్నారు కదా, Blackbeeds కలెక్షన్ తీసుకొచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. 10 డిజైన్స్ ఉన్నాయి. అచ్చం గోల్డ్ వాటిలాగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లక్ష్మీ విత్ బ్లాక్ బీడ్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చాలా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అన్నీ వెరీ లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి, తొందరగా తీసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. Limited stock, just 600 Freeshipp మాత్రమే. Only today offer. Cash on delivery లేదండి. అందరూ క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతూ ఉంటారు ప్రతిసారి. ఓన్లీ జీపే లేదా ఫోన్పే. మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే అడ్రస్ పెట్టాక మీకు ఆర్డర్ అనేది డిస్పాచ్ చేస్తామండి. 1 వీక్ టు 10 డేస్ లోపు మీకు రీచ్ అవుతుంది. అలాగే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూడాలనుకుంటున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.